ఇరవై రెండో తారీఖున భారతదేశంలోని బాగా అంతర్భాగమైనటువంటి కాశ్మీర్ ప్రకృతి అందాలను చూడడానికి పిల్లలకు కాలేజీలు, స్కూళ్ళు సెలవుల కారణంగా సెలవుల కారణంగా
ఏయ్, సైలెంట్.
కారణంగా ప్రకృతి అందాలను చూడడానికి కాశ్మీర్కి వెళ్ళినటువంటి యాత్రికుల పైన అమాయకులైనటువంటి, నిరాయుధులైనటువంటి, ఎలాంటి ఆయుధాలు లేకుండా కుటుంబంతో కొంతమంది కొందరైతే పెళ్లి చేసుకుని నవదంపతులు కాశ్మీర్ అందాలకు హనీమూన్ టూర్కి వెళ్ళినట్టు వెళితే అక్కడ అమాయకులైనటువంటి ప్రజల మీద మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి వారిని ఘోరాతి ఘోరంగా తుపాకులతో పేల్చి చంపడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని యావత్ దేశం ఈరోజు ప్రతి భారతీయుని రక్తం మరుగుతూ ఉన్నది, బాగా మరుగుతూ ఉన్నది. మనం అందరం కూడా తలుసుకుంటే కాశ్మీర్ వాళ్ళు ఒక లెక్కకు కూడా కాదు, కొత్త కూడా చూడలు అయిపోతారు. ఉన్నది చిన్న దేశం, మనతో పోల్చుకుంటే చాలా తక్కువ జనాభా, మనతో పోల్చుకుంటే చాలా తక్కువ వాళ్ళకు సైన్యం ఉన్నది. అయినప్పటికీ మన నుంచి అనేక నదులు పారుతాయి, సింధు నది తదితర నదులను కూడా పోయి పోయి అక్కడ పంటలు పండుతాయి. ఈ రోజున మన మనం అనేక సార్లు మనతో యుద్ధానికి వస్తే మనం తరిమి కొట్టినాం. డెబ్బై ఒకటిలో యుద్ధం జరిగింది. యుద్ధం జరిగినప్పుడు పొట్టు పొట్టు కొట్టినాం, తరిమి తరిమి కొట్టినాం, పారదోలినాం, అయిపోయింది. అందుకెళ్ళి ఒక ముక్క విడగొట్టి బంగ్లాదేశ్గా విడిపించినాం. ఎందుకంటే ఈ విధంగా అనేక సార్లు తన్నులు తిన్నారు. ఇంతకంటే ముందు గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం పదిహేను సంవత్సరాల క్రితం కార్గిల్ యుద్ధము జరిగింది. అక్కడ కూడా వాళ్ళని పొట్టు పొట్టు కొట్టినాం. అయినా కానీ వాళ్ళకి బుద్ధి వస్తలేదు. ఏదో విధంగా వాళ్ళందరూ రెచ్చగొడతా ఉన్నారు, మనలా మన సహనాన్ని పరీక్షిస్తా ఉన్నారు. మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ప్రతి భారతీయుడు కూడా మన కంకణం కట్టుకోవాలి. ప్రతి భారతీయుడు కూడా ఎప్పుడు ఏదైనా ఏ ఆయుధం ఉంటే ఆయుధం తీసుకొని తరలవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఏది లేకపోతే రాళ్ళు తీసుకుని కొట్టాలి. ఎవరు పడితే వాళ్ళు ఎదురు దాడికి తిరగవలసినటువంటి సమయం ఆసన్నమైంది.
మరి కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో చర్యలు తొందరగా తీసుకోవాలి. తొందరగా తీసుకొని వాళ్ళ కఠినంగా శిక్ష శిక్ష జరపాలి. ఎవరైతే మరి జరిగిందో ఆ దేశంలో ట్రైనింగ్ పొందుతున్నటువంటి ఛాందసవాదులు, మత ఛాందసవాదులను మరి మరి మట్టు పెట్టవలసినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మనకు మద్దతు ప్రకటిస్తా ఉన్నాయి, వారి చర్యలు ఖండిస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజున అమెరికా, చైనా, రష్యా లాంటి దేశాలు కూడా మరి వాళ్లకు ఖచ్చితంగా ఈ చర్యలు ఖండించారు. వాళ్ళు ఏకాకి అయిపోయింది. ఇప్పుడు పాకిస్తాన్ అనేది ఒకటి అయిపోయింది, భయపడతా ఉన్నది. భయపడి మన మేము సింధు నది జలాలను నీకు పంపిణీ చేయము, విడుదల చేయమంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ రక్తాలు వారిస్తారంట. అయినా మీ రక్తం బారిచే శక్తి, మీ రక్తము మాకు ఒక్కొక్క తుకుడ కూడా దొరకదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మోడీ గారు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అమిత్ షా గారు, మీరందరూ తొందరగా చర్య తీసుకుని యావత్ దేశం మీకు సపోర్ట్ గా ఉంటది. ఖచ్చితంగా మరి మీ ఎమ్మడి ఉంటే మీరు కఠినమైన చర్య తీసుకొని పాకిస్తాన్ కి మొత్తం మరి మొత్తం లేవకుండా కొట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎవరైతే చనిపోయిందో ఆ చనిపోయిన వారి ఆత్మలో శాంతి చేకూరాలి. వారి కుటుంబాలకు కూడా మనం అందరూ కూడా మనం అందరూ కూడా ఒక నిమిషం మౌనం పాటిద్దాం. తర్వాత అదేవిధంగా వారికి శాంతి చేకూరాలి, వారి కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మనం అందరూ కూడా ఒక్క నిమిషం ఉండి ఒక్క నిమిషం అందరూ కూడా ఎవరు కూడా మాట్లాడకుండా, చిన్నపిల్లలతో ఏడవనీయకుండా మా ఒక్క ఉన్నాను.
వందే వందే వందే. ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కలారా.
కాశ్మీర్లో జరిగిన మారణ హోమానికి నిరసనగా ఈరోజు గౌతమ్ నగర్లో క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రతిసారి పాకిస్తాన్ వారు ఇక్కడ శాంతి ఉన్నది అనుకున్నప్పుడు దాన్ని ఎట్లా చెడగొట్టాలి అనే ఉద్దేశంతో ఏదో హల్చల్ చేయడానికి ఇలా దౌర్జన్యపూర్వకంగా కాల్పులు జరపడం వారికి నిత్యకృత్యమైంది. అయితే ఎవరైనా నిరాయుధుల మీద తుపాకీ పేల్చడం అనేది చాలా దుశ్చర్య, అది అమానుషమైనది. వాళ్ళు ఎవ్వరు ఏం చేయలేని పరిస్థితి. చేతిలో తుపాకీ ఉన్నప్పుడు అది ఎంతటి బలవంతుడైనా ఎలాంటి వీరుడైనా వాళ్లకు తలొగ్గవలసిందే. అలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ వాళ్ళు ఇంత నిర్లజ్జగా చేయడం అనేది సభ్య సమాజానికి సిగ్గుచేటు. ఇ- ఇదే కాక ఎప్పుడు వాళ్ళు మనను కవ్వింపు చర్యలు చేస్తూ ప్రతిసారి ఓడిపోవడం కూడా వాళ్ళకి ఆనవాయితీ అయిపోయింది. ఇది కూడా అదే విధంగా వారిని ఏరివేసి నలుగురిని చంపడం జరిగింది, ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇక ముందు ఇలా చేయాలంటే భయపడే విధంగా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించి తప్పకుండా వాళ్ళను ప్రపంచ పటం నుంచే తీసివేయాలని నేను ప్రధాని మోడీ గారికి, మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చెప్తా చేస్తా ఉన్నా. మీరు ఎవరైతే చనిపోయిందో వాళ్ళందరికీ మేము ఇదే నివాళి అర్పిస్తా ఉన్నాం. ఇక ముందు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ ఇక్కడ గౌతమ్ నగర వాసులు ఇంత శాంతియుతంగా నిరసన ర్యాలీ, క్యాండిల్ ర్యాలీ జరుపుతా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की,
ఈరోజు నిజంగా
बोलो स्वतंत्र भारत की जय।
ప్రతి కాలనీ కూడా ఈ విధంగా గౌతమ్ నగర్ కాలనీ వాసులు చిన్న సంఖ్యలో ఉన్నప్పుడు కూడా మరి ఇంతమంది మంచి కార్యక్రమాలు నిర్వహించినప్పుడు నేను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తా ఉన్నాను. వీళ్ళు స్ఫూర్తిగా తీసుకోవాలి. గౌతమ్ నగర్ కాలనీ గడ్డ అనేది చాలా పెద్దది, ఇక్కడ అంత స్పందన లేదు. మీరు కూడా చేయాలి. ప్రతి కాలనీలో జరగాలి, ప్రతి గ్రామంలో జరగాలి, ప్రతి పట్టణంలో జరగాలి, ప్రతి ఊళ్ళో జరగాలి. పల్లె నుంచి ఢిల్లీ వరకు నిరసన తెలియజేసి పాకిస్తాన్కి మరి అందరూ ఒకటే, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ వేరు వేరు కాదు, ఇక్కడ అందరూ కూడా ఒకటే. కాబట్టి మేమందరం కూడా తరిమి తరిమి కొడతామని చెప్పి కూడా ఒక్కసారి రుజువు చేయాలి అని. కాబట్టి మనం అందరూ కూడా మొట్టమొదటిగా మనము మరి గౌతమ్ గారి కాలనీ సంక్షేమ సంఘం వారికి మరి వాళ్ళందరూ కూడా నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి వారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.